అక్కడ బందుకుంటున్నావు, ఇక్కడ బందుకుండు. ఏం రేట్ చెప్తే?
ఆ?
ఏం రేటు?
రేటా ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఎన్ని వంటలు ఉన్నది?
ఇది ఆరు వందలు ఉన్నది.
ఆరు వందలు ఉందా? చూపెట్టు.
మరి ఇంకా చూపిస్తే కాడలు సరిగా అయింది.
చూ ఎడలు సరిగా అయిందా?
ఆ, సరిగా కానీ కానట్టున్నది.
అవి కానట్టున్నది. మాణిక్యలోనే ఏం లేవంటున్నా.
మాణిక్యాలు గినికలు ఏం లేవు.
పనికి రెండు దిక్కులు పోతా.
పని రెండు దిక్కుల.
పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
ఆ?
పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
పైసలకు నెట్ పైసలు ఇవ్వాలి లెక్క.
వారం రోజులు.
వారంలో భయాన్ని ఇచ్చినాక లెక్క.
తొంభై వేలు చూడు ఎద్దు.
భయాన పెద్ద భయాన్ని ఇచ్చినాక లెక్క.
భయాన పెద్ద భయాన్ని ఇచ్చినాక లెక్కంట.
ఆ.
ఉత్తే వస్తున్నా ఎద్దు బేరం మాట్లాడుతున్నావా?
ఎవరికప్ప?
పెద్ద భయాన్ని ఇచ్చినాక వారం కాదు నెల దాకా ఈ పైసలు ఇవ్వను.
పక్కకు రా.
ఏం కాదు, తొంభై వేలు చెప్పినా
జరుగురాడు పక్క కాట. అరే వాడు ఉండేనప్ప, వాడే బేరకాడు ఇప్పుడు.
తెచ్చినా నేను అది తెచ్చినా నేను లేకపోతే
ఆ, మళ్ళా
Telangana Sangareddy district Saspet mandal Kolkula village. పనికైతే ఫుల్ గ్యారంటీ చూడండి. పొడి సుడలేదు, ఏం లేదు. చిన్న పిల్లలు పట్టుకున్నా ఎవరు పట్టుకున్నా ఏమన్నది. ఎవరైనా కొందాం అనుకుంటే రాని మరి. కొద్దిగా నడిపి అట్లా పోయి ఇటుకి ఎట్లా తీసుకురా.
అక్కడ పోయిరా, అక్కడ పోయి మళ్ళీ ఇక్కడ వచ్చినట్టు రావాలి.
ఎడమగాలు లేవు, ఏం లేవు. ఎద్దు ఇట్లా హుషారున్నది.
ఇడువా మూదా ఇడువా అంగళ తెచ్చిన గంటగా దాన్ని
మళ్ళీ ఇక్కడ మళ్ళీ రావాలి, మళ్ళీ ఇక్కడ రావాలి, అక్కడ రావాలి.
ఇక్కడ తీసుకురా.
మూదా ఇడువేరు
మూతాడు ఏం పట్టుకున్నాడు, గంట తడ పట్టుకున్నాడు.
ముంగడు చూడు నువ్వు గినా. పోయినావు జిల్లాకే పోయినావు, పోయి తెలంగాణ జిల్లాకే పోయినావు.
తెలంగాణ పోయేటట్టు అది.
పో తీసుకుపో ఇక, పో తీసుకుపో ఫోన్.
పోయిన అయిపోయిందా?
పోయి రైట్ కాబట్టి ఎద్దు ఎట్లా ఎద్దు అంటారు మనం.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.